హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది కదా. మండే ఎండల్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. ఎలాగూ Sriramanavami వచ్చేస్తుంది కదా, రాములోరి కళ్యాణానికి వడపప్పు బెల్లం పానకం చేస్తుంటాం. అదే పద్ధతిలో ఇంట్లో పానకం చేసుకుంటే దాహాన్ని తీర్చడమే కాకుండా రుచిగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇదే పానకాన్ని శ్రీరాములోరికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ పానకం మీకోసం. ఇందులో వాడుకునే బెల్లం, యాలకులు, మిరియాలు, సొంటి, సబ్జా గింజలు అన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పదార్థాలే. ఇంకెందుకు ఆలస్యం, పానకం రెసిపీ రెడీ చేద్దాం పదండి. పానకం రెడీ చేసుకోవటానికి మనకు కావలసిన పదార్థాలు సబ్జా గింజలు, బెల్లం, ఎండు అల్లం, నల్ల మిరియాలు, యాలుకలు, వాటర్, తులసి ఆకులు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక అరముక్క నిమ్మరసం, కొద్దిగా పటిక బెల్లం. నేను ఇక్కడ ఆల్రెడీ సొంటి, మిరియాలు, యాలకులు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా చియా సీడ్స్ అండి, సబ్జా గింజలు. నేను ముందు రోజు నైటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాటర్లో నానబెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇలా అయిపోతాయి. వీటి వల్ల బాడీలో హీట్ రెడ్యూస్ అవటమే కాకుండా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం ఫస్ట్ ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ముందుగా తీసుకున్న బెల్లాన్ని సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుముకోవటం వల్ల మనం వాటర్లో మిక్స్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా కరిగిపోతుంది. నెక్స్ట్ నేను ఈరోజు మీకు టూ టైప్స్ పానకం రెసిపీస్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి రాముల వారికి నైవేద్యంగా పెట్టడానికండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి సబ్జా గింజలు ఇవన్నీ కలిపి మనం ఇంట్లోకి తయారు చేసుకుంటే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి లేదా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పానీయాన్ని అందిస్తే ఒక్క క్షణంలో రిలాక్స్ అయిపోతారండి. బెల్లం కలిపిన నీళ్ళు కాబట్టి మన బాడీలో మంచిగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే అల్లం, సబ్జా గింజలు వాడటం వల్ల బాడీ డీహైడ్రేషన్ కాకుండా చాలా బెటర్ అవుతుందండి. ఇలా బెల్లం మొత్తం సన్నగా తురుముకోవటం వల్ల మనకి వాటర్లో వేసినప్పుడు ఈజీగా కరిగిపోతుంది. డస్ట్ పార్టికల్స్ కూడా ఈజీగా మనం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక ఇప్పుడు మనం పానకం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు పానకం తయారీ కోసం ఫస్ట్ అయితే ఒక జార్ తీసుకొని దాంట్లో నేనైతే వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఈ వన్ లీటర్ వాటర్ క్వాంటిటీకి సరిపోయేటట్లే మిగతా ఐటమ్స్ అన్నీ కూడా నేను తీసుకున్నానండి. మీరు కనుక ఒకవేళ ఎక్కువ చేసుకోవాలనుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ యొక్క క్వాంటిటీ కూడా పెంచుకొని చేసుకుంటే సరిపోతుందండి. సో నేను ఈ వన్ లీటర్ వాటర్కి సరిపోయేటట్టు ఒక పావు బెల్లం కంటే పావు చెక్క బెల్లం కంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇలా సన్నగా తురుముకున్నాను కదా. దీన్నంతా కూడా ఇప్పుడు మనం వాటర్లో యాడ్ చేసేసుకుంటే ఈజీగా కరిగిపోతుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుందండి. ఒకవేళ మీకు బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి అనుకుంటే దాన్ని దా వడకట్టుకోండి. నేను తీసుకున్న బెల్లంలో అయితే ఏమీ డస్ట్ పార్టికల్స్ లేవండి. సో అందుకని నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం వేసేసుకుని చక్కగా మొత్తం కరిగిపోయేటట్లు మిక్స్ చేసుకుందామండి. చూసారు కదా మొత్తం ఎంత ఫాస్ట్గా కరిగిపోయిందో. సన్నగా తురిమి పెట్టుకోవటం వల్ల ఇలా ఫాస్ట్గా కరిగిపోతుందండి. అందుకని మీరు కూడా ఈసారి నుంచి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే దీంట్లోనే మనం ఈ పటిక బెల్లం కూడా యాడ్ చేయాలండి. నేను ఒక చిన్న పటిక బెల్లం తీసుకున్నాను కదా. ఈ పటిక బెల్లం వల్ల కూడా మన బాడీలో హీట్ అనేది రెడ్యూస్ అవ్వటానికే కాకుండా నోటి పూత ఇవన్నీ కూడా తగ్గటానికి మంచిగా ఉపయోగపడుతుందండి. దాన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాక నేను ముందుగానే సొంటి, మిరియాలు, యాలకులు కలిపి పౌడర్ చేసుకున్నాను కదండి. అది కూడా ఒక టేబుల్ స్పూన్, వన్ లీటర్ వాటర్కి అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. మీరు ఎక్కువగా తీసుకుంటే దానికి సరిపడా ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నట్లు మొత్తం చూసారు కదా, ఆల్రెడీ ముందుగా వేసుకున్న బెల్లం కూడా కరిగిపోయిందండి. బట్ పటిక బెల్లమే నేను క్రష్ చేసేసుకోవటం మర్చిపోయాను. పటిక బెల్లాన్ని కూడా క్రష్ చేసేసుకుంటే ఈజీగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ దీంట్లోనే మనం నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. ఒక అరచెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. నిమ్మరసం యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. నిమ్మరసంకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి పానకంలో. అందుకని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని దాన్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ అయితే తులసి ఆకులు ఉంటాయి కదండి, వాటిని ఫైనల్గా వేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే దాంట్లో ఆ ఫ్లేవర్ అనేది కూడా మిక్స్ అవుతుంది. ఆ తులసిలో ఉండే ఘాటు కూడా దాంట్లో మిక్స్ అవుతుందండి. నేనైతే నాకు దేవుడికైతే కృష్ణ తులసి అండ్ లక్ష్మీ తులసి ఉంది కానండి, విడిగా మనం ఎప్పుడైనా సరే దేవుడు పూజ చేసే తులసి ఆకులు కొయ్యకూడదండి ఇంట్లో వాడుకోవటానికి. సో అందుకే విడిగా ఉన్న చెట్టుకున్న కృష్ణ తులసి ఆకులే కట్ చేశానండి. అందుకే కొంచెం రెడ్డిష్ కలర్లో అంటే వైలెటిష్ కలర్లో ఉన్నాయి. అండ్ మొత్తం ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే మొత్తం నిమ్మరసం, మనం ముందు వేసుకున్న యాలుకలు, మిరియాల పొడి ఇదంతా కూడా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుంటే మనం దేవుడికి నైవేద్యంగా శ్రీరాముల వారికి Sriramanavami రోజు నైవేద్యంగా పెట్టడానికి మనకి పానకం రెడీ, రెసిపీ రెడీ అయిపోయినట్లేనండి.
ఫైనల్గా ఒక తులసి ఆకుని అలా పైన పెట్టానండి, కానీ అది లోపల జారిపోయింది, పర్లేదు. దీన్ని ఇప్పుడు మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను సెకండ్ రెసిపీ చెప్తానన్నాను కదండి, దానికోసం మనం మిగిలిన ఆల్రెడీ తీసుకున్న వాటర్ని వన్ లీటర్ తీసుకున్నాం కాబట్టి మిగిలిన వాటర్లో ఒక చిన్న అల్లం ముక్క అలా సన్నగా దంచుకొని వేసుకుంటే సరిపోతుందండి. దీనిలోనే మనం తులసి ఆకులు అండ్ ఆల్సో నేను తులసి ఆకులు ఇందాక దాంట్లో వేసాను కదండి, ఇంకా కొన్ని యాడ్ చేసుకొని దీంట్లోనే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం పుదీనా ఉంటుంది కదండి, మింట్ ఫ్లేవర్, సో అది అది కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. దాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. అలా మనం చిన్న చిన్న పీసెస్ అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్ ఉన్నాయి కదండి, వీటిని కూడా ఒక two three టే టూ త్రీ టేబుల్ స్పూన్స్ దీంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తాగే వాళ్ళైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి టేస్ట్కి సరిపడా, అంటే మనం తాగటానికి ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటే అలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకున్నానండి. కొంచెం ఫ్లేవర్ ఈ మిరియాల పొడి అది ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. మా ఇంట్లో వాళ్ళైతే బాగానే తాగుతారండి ఇలా, సో అందుకనే నేను ఇలా యాడ్ చేసుకున్నాను. మొత్తం కూడా మిక్స్ చేశాను, చూసారు కదా, చూస్తుంటేనే చాలా బాగుంది అది. సో అలా మిక్స్ చేసుకొని దీన్ని కూడా మనం ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకోవటం వల్ల సబ్జా వాటర్ వల్ల మన బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. సో ఇలా చేసుకొని నెక్స్ట్ అయితే చిన్న గార్నిష్ కోసం ఒక చిన్న మింట్ లీఫ్, అదేనండి పుదీనా ఆకు అండ్ ఒక నిమ్మ చెక్కని రౌండ్గా కట్ చేసుకొని అలా డెకరేషన్ లాగా అలా పెట్టుకోవచ్చండి. పిల్లలు కూడా తాగటానికి ఇష్టపడతారు అలా ఉంటే. నెక్స్ట్ శ్రీరాముల వారి నైవేద్యం పానకం రెసిపీ అయితే రెడీ అయిందండి. అండ్ సమ్మర్ స్పెషల్ లింక్ సబ్జా పానకం కూడా ready. Thank you for watching అండి. Subscribe to my channel.